మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ముందుగా అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. హ్యాపీ ఉమెన్స్ డే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం చూసిన తర్వాత మీకు ఒకవేళ నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఇప్పుడు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఈరోజు కొంచెం ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కే అలాగా లేచాను కానండి. ఇంకా నైట్ అయితే ఇంకా పనావిడ నిన్న రాలేదండి, పెళ్ళికి వెళ్ళిందనమాట. ఇంకా తడిగుడ్లు పెట్టుకోవడాలు, అలాగే దేవుడి సామాన్లు తోముకోవడాలు, ఈ పనులన్నీ అయ్యాయి అన్నమాట. అవన్నీ అయ్యి బయటకు వచ్చి ఈ గచ్చులు ఇవన్నీ కడుక్కునేటప్పటికైతే ఇప్పుడు సెవెన్ అయిపోయిందండి. ఎండ చూడండి, సెవెన్ ఓ క్లాక్కే ఎంత ఎండ అయితే ఉందన్నమాట. ముందైతే ఎప్పుడు నేను మీకు గన్నేరు చెట్టుకి వైట్ పువ్వులు తెంపుకోవడం చూపిస్తున్నాను కదా, అందుకని ఇప్పుడైతే శంఖం పువ్వులు చూపిస్తున్నాను చూడండి. ఈరోజు అయితే ఎప్పుడు కన్నా అయితే కొంచెం ఎక్కువే పూసాయండి. నార్మల్గా అయితే మూడు నాలుగు కన్నా పుయ్యట్లేదన్నమాట. అంటే మొగ్గ వస్తుందండి, కానీ ఉడతలు అయితే తినేస్తున్నాయండి. ఇక్కడ మందార మొగ్గల్ని ఉంచట్లేదు, ఏ మొగ్గలైనా ఉంచట్లేదండి. ఉడతలు బాగా ఎక్కువైపోయాయి అన్నమాట. ఇక్కడ చాలామంది చెప్తున్నారు, అమ్మ మందార చెట్టువి కూడా మొగ్గలు ఉండట్లేదని. మావి కూడా శంఖం పువ్వులు మొగ్గలు తినేస్తున్నాయండి ఉడతలు. ఈరోజు ఎలాగో ఉంచాయి మొత్తానికి, ఇంకా పువ్వులు అయితే ఎక్కువే వచ్చాయండి. ఇప్పుడు నేనైతే గచ్చులు ఇందాక స్నానం చేయకముందే కడిగేసుకున్నానండి. కడుక్కొని స్నానం అయితే చేసుకొని వచ్చి పువ్వులు తెంపుకున్నాను. ఇంకా గన్నేరు పువ్వులు కూడా వైట్ ఉంటే అవి కూడా తెంపుకున్నాను. ఇప్పుడు ముగ్గు అయితే నేను వేసేసుకుంటున్నానండి. ఇంకొంచెం అయితే చిన్న ముగ్గే వేసాను ఈరోజు, పని అది లేట్ అయిపోయిందనమాట. ఈరోజు పువ్వులువి కుండీలు తెచ్చానండి. వాటిల్లోనైతే మొక్కలు వేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అది కూడా షూట్ చేసి మీకు చూపిస్తాను. టూ డేస్ నుండి చెప్తున్నాను కానీ ఇంకా చేయడం అయితే అవ్వలేదు. ఈరోజు పిల్లలకి ఇంకా స్కూళ్ళు కాలేజీలు అయితే ఏమీ లేవన్నమాట. ఇంకా అందుకని మార్నింగు టిఫిన్ కూడా తిని ఏం ప్రిపేర్ చేయొద్దు అన్నారండి. బయట నుండి అయితే దోశలు తీసుకొని వచ్చారు. ఇంకా వాకింగ్కి వెళ్ళేటప్పుడే తెచ్చారనమాట. ఇంకా టిఫిన్ పని కూడా ఏమీ లేదని చెప్పి నేను అన్నీ నీట్గా సర్దుకున్నాను. ఇంకా సాటర్డే వచ్చిందంటే పొయ్యి దగ్గర నుంచి అన్నీ కడుక్కుంటానండి. అంటే నార్మల్గా ఎప్పుడు పొయ్యి అయితే లిక్విడ్ వేసి క్లీన్ చేస్తాను. వారంలో ఒక రెండు సార్లు అయితే కంపల్సరీగా వాటర్ వేసి కడుగుతానండి. ఎందుకంటే రోజు వాటర్ వేసి కడిగితే స్టవ్ అయితే పాడైపోద్దని చెప్పి మాకు స్టవ్ సర్వీసింగ్ చేసే వాళ్ళు చెప్పారనమాట. అందుకని జస్ట్ లిక్విడ్ వేసే కడు తుడుస్తాను ఎప్పటికప్పుడు. టూ డేస్కి అయితే ఒకసారి కంపల్సరీగా కడుగుతాను. అందులోకి తెల్లవారితే శనివారం అయితే కంపల్సరీగా క్లీన్ చేస్తానండి. వాటర్ వేసి మొత్తం అదంతా కడుక్కుంటాను. ఇంకా ఆ పనులన్నీ చేసుకోవడం వల్ల అయితే లేట్ అయిపోయిందండి. ముందు ఇంట్లో నా అత్తయ్య దగ్గర దీపారాధన కంప్లీట్ చేసుకొని తులసమ్మ దగ్గర కూడా చేసేసుకుంటున్నానండి.
నేనైతే యూట్యూబ్ ఛానల్లోని ఇవి శంఖం పువ్వులు ఉంటాయి కదండి, అవి మరగబెట్టుకొని తాగడం అయితే చూశాను. చాలా సార్లు అనుకున్నానండి, కానీ ఎప్పుడూ ట్రై చేయలేదన్నమాట. రైస్ కుక్ చేసేటప్పుడు కూడా వేస్తున్నారండి, కాకపోతే మరీ అలాంటి ప్రయోగాలు చేశానంటే ఇంక పిల్లలు కానీ మా ఆయన గారు కానీ తినరు. అందుకని ఇవి కొంచెం వాటర్లో మరగబెట్టుకొని అసలు ఎలా ఉందో చూద్దామని అయితే ఒక నాలుగు పువ్వులు అయితే ఉంచుకున్నానండి. మిగిలిన పువ్వులు అయితే దేవుడికి పెట్టుకొని దీపారాధన అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. నేను రోజు విఘ్నేశ్వరుడికైతే రుణహ్రస్తు గణపతి స్తోత్రం అని చెప్పి లలిత సహస్రనామం బుక్లోని స్టార్టింగ్లో ఉంటుందండి, అదైతే నేను చదువుకుంటానన్నమాట. నేను ఇప్పుడు దగ్గర దగ్గర ఒక సిక్స్ ఇయర్స్ నుండి కంటిన్యూస్గా చదువుతున్నానండి. కరోనా టైంలోనైతే కొంచెం ఖాళీగా ఉండేదాన్ని, పిల్లల వాళ్ళకి ఏవి టెన్షన్లు అవి ఉండకుండా స్కూల్కి వెళ్ళకుండా ఉండేదాన్ని కదా, అప్పుడు చాలా బుక్కులు చదివేదాన్ని. నాకు ఇదైతే బాగా చదివిన తర్వాత తేడా కనిపించింది, అప్పటి నుండి కంటిన్యూ చేశాను అనమాట. అందుకే మీకు కూడా చెప్తున్నాను. ఇంకా ఈ పువ్వులు అయితే మరగబెట్టుకున్నానండి. నాలుగు పువ్వులకే చాలా కలర్ వచ్చింది చూడండి. అసలు తాగాను, నార్మల్గానే ఉందండి. అంటే ఏదో చిన్న పచ్చిగా స్మెల్ లాగా అయితే అనిపించింది, కానీ అసలు వాంతి వచ్చేటట్టు కానీ అలా ఏమీ లేదు, బాగానే ఉంది. మా ఆయన గారికి కూడా ఇచ్చాను, తను కూడా తాగారు. ఇలా ఏమైనా తాగడానికి డిఫరెంట్గా ఇస్తే టేస్ట్ అయితే చేస్తారండి, ఏది వద్దని అయితే అనరు. ఇంకా బట్టలు అయితే మడతలు పెట్టుకుని అలాగే ఉన్నాయండి. ఇంకా అవైతే నేను బీరువాలో సర్దేస్తున్నాను. చాకులు అయితే ఇంకా ఐరన్ చేసి తేలేదండి, అందుకే మీకు బట్టలు చూపించలేదు. తేవంగానే మైదాతోని గెంజి పెట్టింది మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను పెసరపప్పుతోని ఈరోజు కొంచెం పప్పు పులుసులాగా చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్ అండి, వంటికి చాలా చలవ చేస్తుంది. ఒక నిమ్మకాయలోని సగం అంత చింతపండు అయితే తీసుకొని నానబెట్టుకొని ఉంచుకున్నానండి. అది పులుసు పులుసులాగా పిసికిసుకున్నాను అనమాట, పక్కన పెట్టుకున్నాను. ఒక గ్లాసు పెసరపప్పుకి ఐదు గ్లాసులు వాటర్ అయితే కొలుచుకొని ఈ చింతపండు పుల్లలా తీసుకొని వేసుకున్నాను. అందులోనే ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి, రెండు టమాటీలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్కర్లో పెట్టుకోవాలన్నమాట. ఒక విజిల్ వచ్చిన తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి. నెక్స్ట్ రెండు విజిల్స్ అయితే మాత్రం సిమ్లోనే రావాలండి. మూడు విజిల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అది కట్టేసుకొని దాన్ని జస్ట్ మనం వాటర్లా కావాలంటే వాటర్లా చేసుకొని పోపు పెట్టుకోవచ్చు, లేకపోతే నార్మల్గా కూడా చిక్కగా కూడా పెట్టుకోవచ్చు. నేనైతే కొంచెం వాటర్ లాగా ఎప్పుడు చేస్తాను, అదే ప్రాసెస్ మీకు చూపిస్తున్నాను. దీనికి కాంబినేషన్గా బంగాళదుంప ఫ్రై అయితే బాగుంటుందండి, అందుకని నేనైతే బంగాళదుంప ఫ్రై ప్రిపేర్ చేసుకుంటున్నాను ఈరోజు. కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసానండి. ఇది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిపాయ అయితే ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి వేసుకున్నాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకున్నాను. కరివేపాకు అయితే నిన్న బాక్స్లో పెట్టింది అలా మర్చిపోయి వంటగదిలో వదిలేసానండి. తెల్లవారేటప్పటికైతే అది ఇంకా నల్లగా అయిపోయింది. వంట చేసే టైంకి ఫ్రిడ్జ్లో వెతుక్కునేటప్పటికి లేదు.
బయట నుంచి చూస్తే ఇంక నల్లగా అయిపోయింది, ఇంకెందుకులే అని ఈరోజు అయితే మొత్తానికి కరివేపాకు స్కిప్ చేసేసి రెండు చేశాను అనమాట, బంగాళదుంప ఫ్రై పప్పుని. ఇంక ఈవినింగ్ అయినా ఎప్పుడైనా తెప్పించుకోవచ్చు, లేదంటే మార్నింగ్ అయినా తెప్పించుకోవచ్చు అని. ఇప్పుడు ఉల్లిపాయ పోపు అంతా వేగిపోయిన తర్వాత బంగాళదుంపలు అయితే వేసానండి. ఈ లోపు కుక్కర్ కూడా విజిల్ వచ్చిందనమాట. దాన్ని అయితే విజిల్ తీసి పక్కన పెట్టాను. ఈ లోపు బంగాళదుంప చూడండి కొంచెం మగ్గిన తర్వాత దీనిలో సాల్ట్ అయితే నేను యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు కుక్కర్ విజిల్ తీసి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. చింతపండు పుల్ల వేసాం కదండి, దానివల్ల పప్పు అయితే పలుకుల్లాగే ఉంటుందండి, మెత్తగా పేస్ట్ అయితే అవ్వదు. కానీ మీరు చింతపండు పుల్ల వేయకుండా నార్మల్ వాటర్ వేసి ఇలా కుక్కర్ పెట్టారనుకోండి పేస్ట్ అయిపోద్ది, అదైతే తినబుద్ధి అయ్యదండి అంతగా. అందుకని నేను పుల్ల వేస్తే ఉడకబెడతాను. సేమ్ కందిపప్పు మనం కుక్కర్ విజిల్ తీసాక ఎలాగా బద్దల్లా ఉంటుందో పెసరపప్పు కూడా పుల్ల వేయడం వల్ల అలాగ ఉంటుంది అనమాట. ఇందులోని మన రుచికి సరిపడా ఉప్పుని కారాన్ని యాడ్ చేసుకొని ఇది బాగా మెదుపుకోవాలండి. పుల్ల వేయడం వల్ల కొంచెం టమాటీ కూడా మగ్గదనమాట, అందుకని చెప్తున్నాను మీకు. ఈలోపు దుంపలు అయితే బాగా దగ్గరికి ఫ్రై అయిపోయి ఇందులో ఫైనల్గా కారం అయితే నేను యాడ్ చేసుకున్నానండి. ఇది జస్ట్ సిమ్లో పెట్టుకొని టూ మినిట్స్ ఉంచుకుంటే బంగాళదుంప ఫ్రై అయితే రెడీ అయిపోద్ది. ఇగోండి పప్పునైతే నేను ఇలా మెదుపుకుంటున్నాను అనమాట. నా దగ్గర మెదుపుకోవడానికి అయితే నేను ఇది డిమార్ట్లో తీసుకున్నానండి. ఇది చాలా బాగుంటుంది. నార్మల్గా ఇదైతే అరిసెలు అవి ఒత్తుకునేదంట, కాకపోతే నాకు దీనికి బాగా యూజ్ అవుతుంది. ఇది కొంచెం పలచగా చేస్తాను అన్నాను కదండి, అందుకని ఇందులోని ఒక లోటా వాటర్ అయితే వేసుకొని బాగా చిలుక్కుంటున్నాను అనమాట. ఇలా చిలుక్కోవడం వల్ల టమాటీ ముక్కలు ఏమైనా ఉన్నా అవి కొంచెం మెత్తగా అయిపోతాయి, ఉల్లిపాయలు ఇవన్నీ మెత్తగా అయిపోతాయండి. ఇగో పప్పు కూడా అయిపోద్ది. ఇప్పుడు దీనికి ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకొని ఇది మనం పొయ్యి మీద పెట్టుకొని పప్పుచారు అది ఎలా మరుగుతుందో అలా మరగబెట్టుకోవాలి. వాటర్ వేసుకున్నాం కదండి, కంపల్సరిగా మరగబెట్టాలన్నమాట. ఇంకా ఇది నార్మల్గా పోపు పెట్టేసుకోవడమే, మనం సాంబార్ అది ఎలా పోపు పెట్టుకుంటాం అలాగే పెట్టుకోవాలి. ఇందులోనైతే ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు ఇందులోని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయి అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోని మనం ఇందాక మరగబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పప్పునైతే వేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేయకూడదు అనమాట. ఎందుకంటే ఈ పోపులో ఉండే స్మెల్ అనేది పెసరపప్పుకి అయితే కొంచెం పట్టాలండి. పెసరపప్పు ఎప్పుడు తాలింపు పెట్టినా వెంటనే స్టవ్ అయితే ఆఫ్ చేయకూడదు. అందుకని మీకు చెప్తున్నాను అనమాట. అంటే నేను చేసే ప్రాసెస్ అయితే మీకు చూపిస్తున్నాను. మీకు ఒకవేళ ఎలాగా నచ్చితే అలా చేయండి. వేసిన తర్వాత వెంటనే ఆఫ్ చేసుకున్న ప్రాబ్లం లేదు. కానీ మొత్తం ఈ పోపు తాలూకా స్మెల్, వెల్లుల్లిపాయ అది ఫ్రై చేసాం కదా, అదంతా దీనికి పట్టాలని చెప్పి ఇది వేసాక కూడా నేను కాసేపు అయితే మరగబెట్టుకుంటానండి కంపల్సరీగాని.
ఇది ఇందులో వేసాను. ఇంకా వంట చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. వంట అయిపోయిన తర్వాత అయితే ఇప్పుడు టైం అయితే లెవెన్ థర్టీ అవుతుంది. వంట ఈరోజు చాలా బేగా అయిపోయింది. టిఫిన్ సెక్షన్ అది లేదు కదండి, అందుకని ఇప్పుడైతే కుండీలను అయితే తీసానండి. అయితే ఈ కుండీలకి కన్నాలు అయితే లేవండి. కానీ కన్నాలు పెట్టుకోవడానికి చిన్న చిన్న బొడుపుల్లాగా అయితే మూడేసి ఉన్నాయన్నమాట. అవి కన్నాలు పెట్టాలి. నెక్స్ట్ మా వీధిలోని జ్యోతి అనేసి ఒక అమ్మాయి ఉంటుందండి. తను వచ్చి, ఆంటీ నేను ఈ రోజు నుంచి సారీ ఇలా ఐరన్ చేసి ఇస్తాను ఆంటీ, జస్ట్ అలా పట్టుకెళ్ళి కట్టేసుకోవడమే, మీరు మీ యూట్యూబ్ ఛానల్లో చెప్పండి అని పాపం తెల్లవారేటప్పటికే ఐరన్ చేసి తెచ్చిచ్చిందనమాట. అయితే వీడియో తీసింది నాకు పంపించమని చెప్పాను. అది మీకు చూపిస్తున్నానండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే మెసేజ్ చేయండి, నేను తన కాంటాక్ట్ నెంబర్ అయితే మీకు ఇస్తాను. తను పెళ్లి కూతుర్లకి కూడా కడతానని చెప్పింది అనమాట. అది కూడా మీకు చెప్తున్నాను. ఇక్కడ ఎండాడలో ఉండేవాళ్ళు ఎవరైనా కాంటాక్ట్ అయితే చెయ్యండి కంపల్సరీగా. నాకు మెసేజ్ చేస్తే నేను మీకు కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. సారీ మాత్రం చాలా బాగా ఐరన్ చేసిందండి. ఇప్పుడైతే నేను ఇగో చూడండి చూపిస్తున్నాను, బొడుపుల్లా ఉన్నాయి కదా. ఫస్ట్ అయితే మాకు తెలియక కాల్చి అది పెట్టామన్నమాట. ఈ లోపు అయితే నార్మల్గా చాక్తోనైనా స్క్రూ డ్రైవర్తోనైనా పొడుస్తుంటే కూడా కన్నాలు పడిపోతున్నాయండి. ఇగోండి చూడండి. ఇంకెందుకని ఒక నాలుగో ఐదో కాల్చామండి. అది మీకు చూపిస్తున్నాను చూడండి కుండీలను ఎలా చేసామో లాస్ట్కి. తర్వాత మిగతావన్నీ నార్మల్గా మేము ఇలా పొడిచేటప్పటికి ఆటంతట అవే కన్నాలు పడిపోయాయి అన్నమాట. ఇంకా బయటకైతే వచ్చామండి. ఇంకా మా ఇంట్లో పనిచేసి ఆవిడ వాళ్ళకైతే పొలం పనులు అవన్నీ తెలుసండి, బాగా చేస్తారు. మా ఇంట్లో మొక్కలకు సంబంధించింది ఏది చేయాలన్నా ఆవిడే చేస్తుందండి. తులసమ్మకు కూడా మొక్క వెయ్యాలన్నా ఏది చేయాలన్నా ఆవిడే చేస్తుంది. చెయ్యి కూడా చాలా మంచి చెయ్యి అనమాట. ఏ మొక్క వేసినా చాలా బాగా లెగుస్తుంది. ఇంకా మా దగ్గర కూడా ఇన్నాళ్ళు చాలా మొక్కలు ఉండేవండి. ఇంక ఎలకలు వచ్చిన తర్వాత పూర్తిగా ఇంకా వాటర్ వేయడం మానేసి పెంచడం మానేశాను. వాటర్ వేస్తుంటే ఎలకలు ఎక్కువైపోయి మొత్తం అంతా తవ్వేస్తున్నాయి ఆ మట్టి అంతా అని వదిలేశాను. ఇంకా తినైతే అక్కడ గచ్చు చేసేద్దామని కూడా అంటున్నారు. కాకపోతే ఇక్కడున్న మట్టి అంతా మేము రావులపాలెం నుండి నర్సరీ నుంచి తెప్పించుకున్న మట్టి అండి ఇది. చాలా మందార మొక్కలు, చామంతి మొక్కలు, అలాగే పళ్ళు మొక్కలు అన్నీ వేసామన్నమాట. కానీ వాటరు అలా వేయడం వల్ల మట్టి కూడా గెత్తామండి ఇదంతాని. దానివల్ల ఏటో కానీ ఎలకలు వచ్చాయి. ఇంక వాటిని ఏం చేయాలో అర్థం కాక పూర్తిగా మొక్కలన్నీ తీసేసి నేను ఇంకా వాటర్ వేయడం మానేసేటప్పటికి ఇంక ఎలకలు రావడం మానేసాయి. కాకపోతే వాటి తాలూకా వేర్లు ఉంటాయి కదండి, మల్లి చెట్లువి, అవన్నీ మళ్ళీ చిన్న చిన్న వచ్చాయి. కనకాంబరాలు అయితే ఒక ట్రిప్కి రెండు మూడు మూరలు కనకాంబరాలు వచ్చేవండి. ఇంకా అప్పుడు తీసేసేటప్పుడు అయితే నాకు చాలా బాధ అనిపించింది. ఇంకా కాకపోతే ఇంక ఎలకల బాధ నుండి తప్పించుకోవాలని చెప్పి మొత్తం అన్నీ పీకి పడించారు. మా ఆయన గారికి అయితే చాలా కోపం వచ్చింది, ఎలకలు ఎక్కువ వచ్చాయని. వద్దు ఏ మొక్కలు వద్దు ఏవి వద్దని పీకేశారు. నా కానీ నాకేమో మొక్కలు అంటే చాలా ఇష్టం అండి. ఇంకా అందుకని ఇంకా అదంతా క్లోజ్ చేసేస్తానన్నారు. మట్టి అలాగా ఎక్కువే ఉంది, ఇంకా గోళీలే తెచ్చుకొని అన్నాటిల్లో వేసేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా ఇలా కుండీల్లో వేసుకుంటే ఎలకలైతే రావు. ఇంకా అందుకని అనుకుంటున్నాను. ఇక్కడ వాళ్ళు కూడా అమ్మ ఈ కుండీలు ఎక్కడ పెట్టుకున్నా సరే ఎలకలైతే రావులే, ఇంక ఈసారి ఇలా ట్రై చెయ్యి అన్నారు. ఇంక అందుకని ఇలా చేస్తున్నానండి. ఇంకా గుత్తులు గులాబీలు అవి తెచ్చుకొని వేసుకోవాలి, ఇంకా చామంతి మొక్కలు ఇలాంటివన్నీ. కాకపోతే ఈ క్రాటన్స్ మొక్కలు మా ఆయన గారు తెచ్చి చాలా రోజులు అయిపోయిందండి. ఇంకా వాటికి కూడా వేద్దాం అనుకుంటున్నాను. నాకు ఇంక పని కుదరట్లేదు, అవ్వట్లేదు అనమాట. ఇంకా పిల్లలకి సెలవులు ఇచ్చేస్తే ఖాళీగా ఉంటాను కదండి. ఇంక అందుకని ముందు ఇప్పుడు క్రాటన్స్ మొక్కలు వేసిన తర్వాత ఈ గోళాల్లోని ఎలా ఉన్నాయి ఏటి చూద్దాము, బాగుంటే ఇంక ఇవే తెప్పించేద్దాం అనేసి అనుకుంటున్నాను. చాలా బయట పెట్టినా ఎండకు కూడా పాడవ్వని ఇక్కడ చాలామంది చెప్పారండి నాకు. కాకపోతే క్రాటన్స్ మొక్కలకి మందులు అవి కొట్టక్కర్లేదండి, జస్ట్ మనం రోజు వాటర్ వేస్తే చాలు. కాకపోతే పువ్వుల మొక్కలకు మాత్రం కొట్టాలన్నమాట మందులు కంపల్సరిగా. ఎందుకంటే నేను మందార మొక్కలు, చామంతి మొక్కలు చాలాసార్లు పెంచినప్పుడు వాళ్ళు నర్సరీలో ఇచ్చిన మందు వేసినా పురుగు అయితే వచ్చేదండి నాకు ఎప్పటికప్పుడు. అందుకే నా అనుభవంతో మీకు చెప్తున్నాను. నేను చాలా రకాల మొక్కలు తేవడం, వాటిని వేయడం, అవి మెయింటైన్ చేయలేక తీసేయడం ఇలా చేశాను. కానీ క్రాటన్స్ మొక్కలు అయితే మాత్రం ఏది మెయింటైన్ చేయకపోయినా వాటర్ అయిపోయినా చాలా బాగా బతుకుతాయండి. అంటే నేను చాలా రకాలు వేసి వేసి నాకు అలవాటు అయిపోయింది, అందుకే చెప్తున్నాను అనమాట మీకు. తులసి మొక్క కూడానండి చాలా రోజులు నీడలో ఉండడం వల్ల దానికైతే సెట్ అవ్వలేదు. అప్పుడు నాకు తులసి మొక్కలు అమ్మాయి దగ్గర అతను, అమ్మ ఎప్పుడులాగా నీరైతే ఎక్కువ వేయకు, జస్ట్ నువ్వు చిన్న గిన్నెతోని వేసానా వేయలేదా అన్నట్టు రెండు రోజులకి ఒకసారి అలా వెయ్యమ్మా, ప్రతిరోజు పెద్ద పెద్ద డొక్కులతో వేయకన్నారు. ఇంకా అప్పటి నుంచి నేను వాటర్ అయితే తులసమ్మకి తగ్గించాక వాటర్ గుబురుగా వచ్చిందండి. ఎక్కువ వాటర్ వేసేయడం వల్ల మట్టిలో పురుగు వచ్చిందనమాట నాకు బాగాని. అంటే నాకైన ఎక్స్పీరియన్స్ మీకు చెప్తున్నాను. నా నేను వేసిన తులసమ్మకి అస్సలు వాటర్ అయితే ఎక్కువ వేయట్లేదండి. వేయకపోయినప్పటి నుంచి బాగున్నాయి. ఫైనల్గా మేము అన్నీ వేయడం ఇంకా కంప్లీట్ అయిపోతుంది అన్న టైంకి అయితే మా ఆయన గారు వచ్చారండి. ఒక రెండు మొక్కలు అయితే మేము చూసుకోలేదు, అవి పక్కన పెట్టామన్నమాట. మళ్ళీ వాటిని అయితే మళ్ళీ తీసుకొని వచ్చాము. చెప్తున్నారు చాలా బాగున్నాయి కుండీలు అవిని, ఇంకా పువ్వుల మొక్కలు అవి ఉంటే కూడా తీసుకొని రమ్మనమని అంటున్నారు. తనకు కూడా ఇష్టమేనండి మొక్కలంటే. కాకపోతే ఇంకా ఎలకలు వచ్చేస్తే ఇక్కడ కరెంటుది అది ఉంది కదండి, పాడైపోద్దని తనకు భయం అనమాట. అంతేగాని మొక్కలు ఇష్టం లేదని అయితే కాదు. ఫైనల్గా మొత్తం అన్నీ వేసామండి. మొత్తం పదిహేను తెచ్చాను. పదిహేను వాటికి కరెక్ట్గా సరిపోయి. ఇంకా మా వీధిలో వాళ్ళు కూడా చాలామంది వాళ్ళు వాళ్ళనివి అవి కుండీలు తెచ్చి నాకు ఇచ్చారండి, మొక్కలు వెయ్యమ్మ చాలా ప్లేస్ ఉందని. ఇంక ఈసారి అయితే చామంతి మొక్కలుని గుత్తులు గులాబీకి అయితే మందులు కొట్టక్కర్లేదు అంటుందండి మా ఇంట్లో పనిచేసి ఆవిడ. ఇంకా అవి కూడా తేవాలన్నమాట, తెచ్చి వెయ్యాలి.
ఇంకా నేను వేస్తున్నవి పెడుతున్నవి అన్నీ మీకైతే కంపల్సరీగా వీడియోలు అప్లోడ్ చేస్తాను. ఇంకెక్కడి నుంచి ఖాళీ కదండి, పిల్లలకి ఇంక సెలవులు ఇచ్చేస్తే ఇంకేదో ఒక పని చేసుకోవాలని ఉంటుంది, అందుకని మీకు చెప్తున్నాను అనమాట. ఇంకా పాతవి కుండీల్లోని ఇంతకు ముందు వేసానండి, అవి ఇంక ఇంటి ఎదురుగా బాగాలేవని మా ఆయన గారు అన్నారని ఇంకా అవన్నీ అయితే మా పనావిడ తీసి ఏంటి ఇప్పుడు కొత్తగా వేసినవే పెట్టేద్దాం అన్నది, ఇంకా అవి పెట్టేశాను అనమాట. మొత్తం అన్నీ వేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. పెట్టిన తర్వాత ఎంతసేపు వేసిన కష్టం అంతా తీరిపోద్ది, అంటే అందంగా కనిపిస్తుంది కదా, అందుకే మీకు చెప్తున్నాను. ఇప్పుడు నేను పెట్టినవన్నీ ఎలా ఉన్నాయో మీకైతే చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు టైం అయితే టూ అయిపోయింది అనమాట. తినకి భోజనం కూడా పెట్టాలి. మీకు ఒకసారి చూపిద్దామని బయటకైతే మళ్ళీ వచ్చాను అనమాట. హ్యాండ్స్ అవి వాష్ చేసుకున్నాను. ఇదిగోండి ద్వారం దగ్గర అయితే రెండు వైపులా ఇటు రెండు అటు రెండు అయితే పెట్టానండి. పెట్టిన తర్వాత అయితే చాలా నిండుగా అనిపించింది అనమాట. ఇంకా తులసమ్మ దగ్గర అయితే మూడు పెట్టుకున్నానండి. గచ్చు మీద పెట్టాం కానీ గచ్చు మీద పెట్టిన వాటికైతే ప్లేట్లు పెట్టాలి కంపల్సరిగా. నేను వెళ్ళినప్పుడు ప్లేట్లు లేవు, మళ్ళీ మంగళవారం సంత అయితే వెళ్ళి కిందనున్న ప్లేట్స్ తేవాలి. ఈ కింద ఉన్నాటికైతే పెట్టక్కర్లేదండి, ఎందుకంటే నేను రోజు కడుగుతాను కాబట్టి ప్లేట్లు లేకపోయినా పర్వాలేదన్నమాట. ఇంకా ఇదిగోండి ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు భోజనం అయితే ఇంకా మా ఆయన గారు పెట్టిమన్నారు, పెట్టానండి. తను తినేస్తున్నారు, నేను కూడా పెట్టుకొని తినేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందండి? ఒకవేళ కనుక ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? మళ్ళీ ఇంకో వీడియోతో తప్పకుండా కలుస్తాను. అప్పటి వరకు బాయ్.